Hi friends, welcome back to our channel. Sri Krishna Sarees నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number 72A, 72B అయితే వస్తుందండి. ఏ బ్లాక్లో అయితే ఉంటుంది, opposite best price, Mangalagiri road, Guntur. And ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి. మంచి మంచి ఆఫర్ ప్రైజెస్లో అయితే ఎప్పటికప్పుడు మనం శ్రీకృష్ణ సారీస్ నుంచి వీడియో షేర్ చేస్తున్నామండి కదా. All varieties of saree collection అయితే ఉంటుంది. సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు.
టాప్స్ మూడు
టూ షాప్స్ కూడా వీళ్ళవే అనమాట. అండ్ టాప్స్ అయితే బేల్ అయితే వచ్చేసిందండి. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, సండే షాప్ ఓపెన్ ఉంటుంది కాబట్టి సండే విజిట్ చేయొచ్చు.
150 రూపాయలు.
150 రూపీస్ టాప్స్ మళ్ళీ వచ్చేసినాయి అండి.
ఇదిగో
సో లాట్స్ ఆఫ్ స్టాక్ అయితే వచ్చేసింది. Okay, L, XL, double XL.
L, XL, double XL. ఇదిగోండి,
ఇవి కూడా టాప్సేనా?
ఇవి టాప్స్
ఓకే.
మనం పెట్టి మొత్తం అయిపోయినాయి. మనం
హాయ్ రాము గారు,
బాగున్నారమ్మా మీరు?
చాలా బాగున్నామండి.
దర్శనం బాగా జరిగిందా?
దర్శనం బాగా జరిగింది,
భద్రాద్రి రామయ్య
సూపర్గా. ఫెస్టివల్స్ అయితే అయిపోయినాయి, బట్ మీ షాప్లో 365 డేస్ కంటిన్యూషన్ అయితే ఉంటుంది.
పండగలే పండగలు. ఎందుకంటే సోమవారం మా అమ్మాయి పుట్టినరోజు, పెద్దమ్మాయి అను వెంకట సౌమ్య.
సౌమ్యాది.
దాని ఊరికి యాక్చువల్గా ఈ 500 అమ్మి ఐటమ్ అన్ని సూక్ష్మలోపాచారులు 5.5 నుంచి 6.5 మీటర్లు వస్తుందండి.
ఓకే.
మీరు 5.5 అనుకోండి, డ్యామేజ్ ఉంటుంది అనుకోండి, ఓకేనా?
ఏం పట్టు స్టైల్ అండి ఇది?
కుబేరా పట్టు
కుబేరా పట్టు స్టైల్ వస్తుంది.
యాక్చువల్గా అయితే ఫ్రెష్ ఐటమ్ వచ్చి 2500 ఖరీదండి. ఇది మనకి కేవలం మా పెద్దమ్మ పుట్టినరోజు చెప్పారు కదా, సోమవారం పూట 350కి ఇస్తున్నా.
ఓన్లీ 350 పడుతుంది. మిస్టేక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనుకోనే పర్చేస్ చేసుకోండి. మనకి ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. అంటే మనకి ఇప్పుడు 3 డేస్ 4 డేస్ ఆఫరా అసలు లేకపోతే?
స్టాక్ ఉన్నంత వరకు.
ఓకే, ఈ వీడియోలో అయితే మాత్రం స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ అయితే కంటిన్యూ అవుతుందండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ 1 వీక్ అయితే మాత్రం డిలే అయితే అవుతుంది. కొరియర్ అయితే ముందే మెన్షన్ చేస్తున్నాను. 1 వీక్ అంటే మీరు 5 డేస్లో రావచ్చు, 7 డేస్లో అయితే రావచ్చు. అందుకే ముందే చెప్తున్నానండి. వెంటనే అయితే కొంచెం కష్టం అనమాట. అండ్ డిటిటీసీ, పోస్టల్, ఆర్టీసీ అన్ని కొరియర్ సర్వీసెస్ కూడా అయితే ఉన్నాయి.
ఇంకోటి చిన్న మనమండి, ఇప్పుడు మనం కొరియర్కి ఇస్తాం కదా, కొరియర్కి ఇస్తే మన కస్టమర్కి ట్రాకింగ్ నెంబర్కి అడగాల్సింది ఎవరైనా. కొంతమంది అవుట్ ఆఫ్ వాళ్ళు, అదే నార్త్ సౌత్ ఉండాలి కదా, వాళ్ళు ఫోన్ చేసి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతున్నారంట, మీకు కొరియర్ వచ్చిందమ్మా అని.
అవునవును.
పొరపాటు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎవరు ఇయ్యొద్దు.
తెలుసుగా మీకు, నంబర్ ఇస్తే ఆటోమేటిక్గా మీ బ్యాంకింగ్ మొత్తం గొల్ల. ఆల్రెడీ తిరిగినాయి. ఇదే కస్టమర్ నాకు మా కస్టమర్ చెప్పారు. మా కస్టమర్ తిరుపతి ఆమె. ఆమె నిన్న మొన్న ఫోన్ చేసింది, సార్ మీరు తిరుపతికి పంపించారు కదా సార్ అంటే, పంపించాం మేడం అన్న. కొద్దిగా వాదన అయింది, కానీ మంచి మేడం గారే. మంచి సార్ ఇలాగా మీ కొరియర్ పంపించారు కదా మీరు, కొరియర్ పంపిస్తే అవతల నుంచి ఫోన్లు వస్తున్నాయండి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతున్నారండి, ఐడి అడుగుతున్నారండి అన్న. బ్యాంక్ ఎందుకు అడుగుతారు మా ఐడి మీకు? అడుగుతూ కొరియర్ ట్రాకింగ్ అడుగుతారు, ఐడి అడగరు కదా. అలానే ID number, bank account number ఎవరికి ఇవ్వద్దు. నేను బాగా గుర్తుంచుకోండి, ఇది ఒక కొరియర్ నెంబర్ వేయండి. ఇలాగ న్యూస్ వస్తున్నాయి ఆల్రెడీ, ఫోన్లు అందరూ మాకు వస్తున్నాయి. సార్ మీకు 1 రూపాయి వేయండి, మీకు 50,000 ఇస్తున్నాము మేము, మాకు 5,000 వేయండి, 5 లాక్స్ ఇస్తున్నాము అని మాకు ఫేక్ న్యూస్ వస్తున్నాయి. అకౌంట్ నెంబర్ అడుగుతున్నారు, PAN card number, account number. దయచేసి ఎవరికి అలా చేయొద్దు, అలా ఇయ్యొద్దు. ఇచ్చి మీరు మోసపోతారు, మీ బ్యాంకింగ్ మాత్రం గొల్ల అయిపోయింది. మీ బ్యాంక్ గొల్ల అంటే మీ బ్యాంకులో డబ్బులు మొత్తం 2 నిమిషాలు పట్టు అయిపోతాయి. కొంచెం ఆలోచించండి, మెయిన్ పాయింట్ ఆలోచించండి. ఐడి నెంబర్, బ్యాంక్ అకౌంట్ ఎవరికి ఇయ్యొద్దు, కొరియర్ నెంబరే. అది కూడా డిటీసీ వాళ్ళు కానీ ప్రొఫెషనల్ కానీ వాళ్ళే
వాళ్ళే కాల్ చేసి వస్తారు. అవును,
వాళ్ళే వస్తారు అది. ఓకేనా? టెన్షన్ రాసి టెన్షన్ పడి దాని మనీ ఇయ్యొద్దు. ఒక రూపాయి వేయమంటారు మీరు ఆటోమేటిక్గా, ఒక రూపాయి కానీ ఆటోమేటిక్ మీ నెంబర్ మొత్తం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
ఆల్రెడీ మీకు మనీ పే చేసే ఉంటారు కాబట్టి అసలు మనం ఎందుకు వేయాలి, అవసరం లేదు.
అని అసలు అయ్యొద్దు. మీరు డబ్బులు వేసినప్పుడు మళ్ళీ అట్లా వస్తారు డబ్బులు, మీరు కొంచెం ఆలోచించండి.
కాపర్ పట్టులో మీకు పైతానీ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా మీకు అంటే మనకి కాపర్ షేడ్ వచ్చింది.
కుబేర పట్టు అన్ని మిక్సింగ్ వస్తాయి.
కుబేరా పట్టులో మనకి క్లాత్ పరంగా కూడా అంతే మిక్స్డ్ వచ్చేసినాయి. ఒక 2-3 క్వాలిటీస్ అయితే వచ్చినాయండి ఇందులో మాత్రం. సో ఇదొక క్వాలిటీ, మనకు చూపించిన ఒక క్వాలిటీ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. విత్ రిచ్ పళ్ళు వచ్చింది. మామూలుగా ఏంటంటే మనకి ఇది పైతాని పట్టు అంటారు శారీ కలెక్షన్.
యాక్చువల్గా అన్ని 2000 పైన ఖరీదులండి అన్ని.
మిస్టేక్ ఉంటుంది కాబట్టి మీకు తక్కువ ప్రైస్, that 350 rupees కండి విత్ బ్లౌజ్. అంటే బ్లౌజ్ వచ్చింది అని నేనైతే చెప్పట్లేదు, 5.5 మీటర్ కటింగ్ ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి.
అవును,
ఎందుకంటే 5.5 నుంచి 6.5 ఉంటుంది, ఏది ఎలా ఉంటుందని తెలియదు కాబట్టి ముందే మెన్షన్ చేసేస్తున్నాము. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే బుక్ చేసుకోవచ్చు అండి.
మనం 4 రోజులు ఆపరేట్ మా అమ్మాయి పుట్టినరోజు కానీ అక్కడ దాకా ఉంటాయి కూడా నాకు ఐడియా లేదు.
That limited స్టాకే ఉంది. ఇది కూడా ఉన్నాయా?
ఉన్నాయి సరుకున్నాయి, ఇంకా ఉన్నాయి ఇస్తా.
ఓకే ఓకే, సేమ్ పీసెస్ కావాలని ఉన్నాయి వీటిలో కొన్ని కొన్ని. డార్క్ లెవెండర్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మొత్తం గోల్డెన్ వస్తుంది, బోర్డర్ వచ్చేసరికి టెంపుల్ బోర్డర్తో.
దీనిలో బుటీక్ చేంజ్ అవుతుంది.
అవును, బార్డర్ బుట్టి చేంజ్ అవుతుంది, రెండు సేమ్ కలర్ కానీ. డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుందండి. ఈ గ్రీన్ వేరు, కొంచెం షేడ్ తేడా ఉంది. మీనా బుట్టి స్టైల్లో చిలకపచ్చ కలర్ కాంబినేషన్, ఎమరాల్డ్ పచ్చ కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్లో అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వేవింగ్, జెరీ వేవింగ్ స్టైల్లో అయితే ఉంటుంది. లైట్ లావెండర్ సింపుల్ వన్. మీకు ఫ్యాబ్రిక్స్ మాత్రం 3-4 ఫ్యాబ్రిక్స్ మిక్స్డ్ అయితే వచ్చినాయి. కావాలనుకున్న వాళ్ళే బుక్ చేసేసుకోండి. అండ్ ఒకసారి ఏదైనా డౌట్ ఉంటే మాత్రం డైరెక్ట్గా విజిట్ చేయండి. మీరు క్లాత్ పరంగా మేము చూడాలండి, తెలుసుకోవాలి అన్నా కానీ విజిట్ చేసి చూసుకోండి. మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. అది కూడా నేను ముందే మెన్షన్ చేస్తున్నాను. కంప్లీట్ గోల్డెన్ వస్తుంది విత్ బార్డర్తో. సేమ్ దీనిలో ఇందాక మనం వేరే కలర్ చూసాము, ఇలా సేమ్ కలర్స్. ఇందులోనే బ్లూ కలర్ కాంబినేషన్, వంకాయ కలర్ కాంబినేషన్ వస్తుంది. అరిటాక పచ్చ కలర్ కాంబినేషన్కి రామా గ్రీన్ షేడ్ అండి. జెరీ థ్రెడ్ వస్తుంది మొత్తము. పింక్ కలర్ కాంబినేషన్తో సింపుల్ బార్డర్, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది కూడా వచ్చేసరికి డాట్స్ లాగా పీకాక్స్ అండి, డబల్ పీకాక్స్ డిజైన్ వస్తుంది బార్డర్లో ఫ్లవర్ డిజైన్తో. ఓన్లీ 350 రూపీస్ అండి. ఆఫర్ వచ్చేసరికి మీకు స్టాక్ ఉన్నంత వరకు ఉంటుంది. So 1 day sale, 2 day sale అని నేను చెప్పట్లేదు, స్టాక్ ఉన్నంత వరకు ఉంటుంది. అండ్ స్టాక్ కూడా ఉంది.
మొత్తం 500 శారీస్ వచ్చినాయి అంతే అండి.
ఓన్లీ 500 శారీస్ వచ్చినాయి. అండ్ ఇందులో వచ్చరికి ఇది మనకి ఫ్యాన్సీ స్టైల్ అయితే ఉంటుందండి. డైమండ్ డిజైన్తో with thread weaving, golden tissue వస్తుంది విత్ టెంపుల్ బార్డర్తో. And light pista green colour combination with double border వస్తుంది. Light ice cream colour chart అండి, చెట్లు డిజైన్ వస్తుంది. ఇది లైట్ వెయిట్ పేపర్ సాఫ్ట్ లాగా ఉంటుంది. లీఫీ ప్యాటర్న్ అండి. ఇది కూడా golden tissue, golden copper mixer వస్తుంది ఇందులో విత్ బార్డర్తో.
ఇదే లాంగ్ ఫ్రాక్ కొనాలంటే పర్ మీటర్ కల్లా 350 రూపాయలు ఉందండి.
గోల్డ్ కలర్ విత్ మనకి చెట్లు డిజైన్ వస్తుందండి. ఇది grey colour, light grey colour combination వస్తుంది. Skin colour combination next one Lux green అండి. వీడియోలో బ్లూలో పడుతుంది, లక్స్ గ్రీన్ అదైతే వచ్చేసరికి మీకు sea green or Lux green అనుకోవచ్చు. శారీ వచ్చేసరికి గోల్డ్ కలర్, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్. మిక్స్డ్ క్వాలిటీస్లో మనకి ఫ్యాన్సీ లుక్ని తెప్పించే శారీ కలెక్షన్ అండి. ఆర్గంజా స్టైల్, టిష్యూ ఆర్గంజా లాగా మీకు షైన్ వస్తుంది. అండ్ ఇందాక ఇందులో వేరే కలర్ చూపించాం మనం. ఇది వచ్చేసరికి మీకు పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ డైమండ్ బుటీస్తో. లైట్ కనకాంబరం షేడ్ అండి ఇది.
ఇందాక మనం సేమ్ పీస్ చూసాం, సేమ్ పీసెస్ కూడా అయితే ఉన్నాయి. ఓన్లీ 350 రూపీస్ అంటే మిస్టేక్ శారీ కలెక్షన్. మిస్టేక్లో కూడా మీకు పైతానీ స్టైల్ అండ్ మనకి ఫ్యాన్సీ పట్టు స్టైలు, సాఫ్టీ పట్టు స్టైలు, కుబేర పట్టు స్టైల్ అన్నీ ఉన్నాయి ఇందులో. కల్నేత షేడ్ వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు మెత్తగా ఉంది క్వాలిటీ వైజ్ మాత్రం. అండ్ ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది. ఓన్లీ 500 శారీస్ అయితే ఉన్నాయండి. ఆఫర్ ఉన్నంత వరకు అయితే ఉంటుంది. స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఓన్లీ 350 రూపీస్. పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసరికి మీకు డబల్ బోర్డర్ వస్తుంది.
ఓపెన్ చేయనా?
ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉందండి. ఇది రోజ్ ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. వావ్, ఆల్ ఓవర్ వచ్చేసిందండి మొత్తం డిజైన్. హెవీ డిజైన్ వచ్చింది మనకి. Complete light weight. అదిగోండి మిస్టేక్ అక్కడ ఉంది మనకి, ఇక్కడ ఉంది.
కట్చింగ్ వెళ్ళిపోవడం.
స్టార్టింగ్లో ఉంది, అసలు కనిపించదు. విత్ బ్లౌజ్ కూడా వచ్చింది.
అలా అని ప్రతి చీర ఓపెన్ చేయమండి. ఇప్పుడు ప్యాకింగ్ కావాలి, కలర్ కావాలి, కలర్ ఇచ్చేయడం, ప్యాకింగ్ చేసేయడమే. ఓపెన్ అయితే ఏది అది.
ఆల్రెడీ మిస్టేక్ ఉంటుంది అని మేము ముందే చెప్తున్నామండి. కనకాంబరం పింక్ మిక్స్డ్ షేడ్ వస్తుంది. Copper and silver colour leafy ప్యాటర్న్తో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది గ్రే కలర్ కాంబినేషన్తో. 350 రూపీస్ ఓన్లీ అండి. ఇదివరకు ప్రైస్ వేరు, బట్ ఇప్పుడు ఏంటంటే మీకు ఆఫర్ ప్రైజెస్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఆఫర్ ప్రైస్ కాదు, మా అమ్మాయి బర్త్డే అని.
అదే అదే, మీ అమ్మాయి బర్త్డే 22nd అన్నారు కదా.
సోమవారం.
అవును.
22.
అందుకే స్టాక్ ఉన్నంత వరకు ఇచ్చేస్తున్నారు ఈసారి ఆఫర్.
అది పుట్టినరోజు చెప్పాం కానీ అదే రోజు ఇంకో వీడియో వదులుతాం మళ్ళీ. ఇంకో ఫంక్షన్ ఉంది మళ్ళీ.
అయితే ఫంక్షన్ల మీద ఫంక్షన్స్ మీకు.
ఏప్రిల్ ఇద్దరికి ఇద్దరికి, నాకు మా అమ్మాయికి.
ఓకే. Complete copper colour. చిలక పచ్చ గ్రీన్.
అందులో ఇది సెట్ చేసాయి నెక్స్ట్ ఇది.
సన్న సన్న డిజైన్ వచ్చింది కాపర్లో విత్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మిల్కీ వైట్లో అయితే ఉంటుంది విత్ థ్రెడ్ వర్క్తో. ఆల్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నానండి ఈరోజు వచ్చేసరికి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. రామా గ్రీన్లో ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్. యారోస్ డిజైన్లో అయితే వస్తుందండి. లైట్ కలర్ కాంబినేషన్, బట్ ఏంటంటే మీకు షైన్ వస్తుంది, టిష్యూ షైన్ అయితే వస్తుంది. With self doria style yellow colour కాంబినేషన్కి గ్రీన్ వస్తుంది. అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. ఓన్లీ 350 రూపీస్, చాలా తక్కువ ప్రైస్కి అయితే పెట్టేశారు మిస్టేక్ శారీ కలెక్షన్లో. All over copper flowers design వచ్చింది ఇందులో. నెక్స్ట్ వన్ వచ్చరికి ఎల్లో కలర్ అండి. ఇలాగ మీకు ఎల్లో కలర్లోనే సేమ్ పీసెస్ కావాలన్నా ఉన్నాయి హల్దీ ఫంక్షన్స్కి వాటికి. గ్రేలో వేరే వెరైటీ. డార్క్ రాణి పింక్. టొమాటో పింక్లో అయితే వస్తుందండి విత్ డబల్ బార్డర్తో. ఆల్ ఓవర్ కూడా మీకు ముద్ద బంతిలాగా వస్తుంది డిజైన్ అయితే విత్ కల్నేత షేడ్తో. గ్రే కలర్ కాంబినేషన్కి మెరూన్ షేడ్ వస్తుంది. ఓన్లీ the price వచ్చేసరికి మీకు 350 రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చరికి మీకు సీక్వెన్స్ ప్యాటర్న్ వస్తుంది. ఫ్యాన్సీ లైక్ మనకి చందేరి ఉంటుంది కదండి, అలా అయితే వస్తుంది, చందేరి కాటన్ లాగా గ్రే కలర్ కాంబినేషన్లో.
ఇదే క్లాత్ మా అమ్మాయికి 3 మీటర్లు తెచ్చాను, 1000 ఇస్తాను 3 మీటర్లు.
ఓకే. సీక్వెన్స్ ఫ్లవర్ వస్తుంది విత్ ప్లెయిన్ శారీతో, గ్రే కలర్ కాంబినేషన్ అండి.
ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయి.
ఇంకా చాలా బండిల్స్ కూడా ఉన్నాయండి బయట ఇవి.
ఇలా సరిపోతుందా?